ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టాపిక్ విషయానికి వెళ్ళే ముందు ఈ వీడియోని పూర్తిగా చూసి మీ యొక్క విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. సో మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, కామెంట్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎలాంటి వీడియోస్ చేయాలో నాకు ఫ్యూచర్లో అర్థమవుతుంది. ప్లస్ అలానే కాకుండా మనకి మంచి వీడియోస్, మంచి కంటెంట్తో మీ ముందుకు రావడానికి కూడా సో నాకు తోడ్పాటును ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ముందుగా టాపిక్ విషయానికి వెళ్ళే ముందు సో జనసేన ఫార్మేషన్ డే సో ఎలా జరిగిందో ప్రతి ఒక్కరికి తెలుసు. సో మార్చి 12వ తేదీన మనకి వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవం కూడా జరిగిందనమాట. సో దాని గురించి తగ్గ వీడియో చేసాం, కానీ మనకి మన ఛానల్ అప్లోడ్ చేయడం కుదరలేదు. సో మనకేంటంటే మనకి అంటే కొంచెం ఎడిటింగ్ ప్రాబ్లమ్స్, వాటి ప్రాబ్లమ్స్ వల్ల సో నేను ఒక్కడనే చేసుకున్నా కాబట్టి సో వాటి వల్ల టైం అనేది కుదరలేదు. సో ప్రస్తుతం ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే మనకి Janasena formation day మనకి చాలా అట్టహాసంగా మనకి pithapuram, మనకి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి pithapuramలో మనకి జనసేన ఆవిర్భావం అనేది చాలా అట్టహాసంగా జరిగింది. సో మనకి 11 సంవత్సరాలు ముగించుకొని 12వ సంవత్సరంలో అడుగుపెట్టబోతున్న జనసేన పార్టీకి అభినందనలు వెల్లువ అనేది సో ట్విట్టర్ రూపంగా మనకి చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్లస్ నారా లోకేష్ గారు కానీ, ప్లస్ వివిధ ప్రముఖులు సో మనకి ట్విట్టర్ ద్వారా మనకి ట్వీట్ చేశారు. సో అంటే ఈ వీడియోలో పూర్తిగా చెప్పేది ఏంటంటే మనకి ప్రస్తుతం ఫార్మేషన్ డే అయిపోయి కూడా 2-3 డేస్ అవుతుంది. కానీ సో ఆ ఫార్మేషన్ డేలో వచ్చినటువంటి కాంట్రవర్సీలు, సో మొదటిది మనకి నాగబాబు గారు సో వర్మ గారినే అన్నారు అనే కాంట్రవర్సీ ఒకటి. ప్లస్ మనకి ఏంటంటే సెకండ్, సో హిందీ మనకి తమిళనాడు వాళ్ళు హిందీని వ్యతిరేకిస్తున్నారు కదా, సో అదొకటి. సో మూడోది వచ్చేసి ఏంటంటే మనకి సో జనసేన పార్టీ వాళ్ళే మనకి 40 సంవత్సరాలు టీడీపీ పార్టీని నిలబెట్టారు అనేది మూడో కాంట్రవర్సీ. సో ఈ మూడు కాంట్రవర్సీల గురించి సపరేట్ సపరేట్ వీడియో చేయడం అంటే మనకి టైం కుదరట్లేదు కాబట్టి మనకి ఈ వీడియోలోనే క్లుప్తంగా చెప్పేస్తాను అనమాట. సో మొదటిది, సో నాగబాబు గారు మనకి కాంట్రవర్సీ ఇష్యూ లేపారు. సో అది వర్మ గారిని అన్నారా లేదా అనేది మనకి సో రాజకీయ పెద్దలు కానీ సో అంటే విపులంగా రాజకీయం గురించి ఆలోచించే వాళ్ళకి అర్థమైపోతుంది. సో అంటే నాగబాబు గారి ఒరవడి ఎలా ఉంటుందంటే మనకి సో ఆయన ఏంటంటే ప్రతిసారి కొంచెం కాంట్రవర్సీ ఇష్యూలు అయితే లేపుతారు. సో మనకి చిరంజీవి గారు లాంటి సౌమ్యుడు, పవన్ కళ్యాణ్ గారి ఆవేశం, సో అవన్నీ ఉన్నప్పటికీ మనకి నాగబాబు గారు కొంచెం కాంట్రవర్సీ ఇష్యూలు మనకి ఏంటంటే సో వాటి మీద ప్రభావం అనేది ఎక్కువ చూపిస్తారు అనమాట. నేను చెప్పేది ఏంటంటే మనకి నాగబాబు గారు చేసింది సో కొంతవరకు తప్పే.
సో వర్మ గారిని అలా అంటాం అనేది ఏంటంటే nagababu గారు చేసింది తప్పే. అంటే మనకి పూర్తిగా 100% అంటే 100% నేను చెప్పను, సో ఒక 30% తప్పే. కానీ ఈ విషయాన్ని అసలు అంటే మూలాల్లోకి వెళ్తే మనకి ఈ విషయం స్టార్ట్ అయింది ఎక్కడంటే మనకి సో వర్మ గారు మనకి ట్విట్టర్ రూపంగా ఒక ట్వీట్ పెట్టారనమాట. జస్ట్ ఒక 5 నిమిషాల్లో కూడా డిలీట్ చేశారు. సో కాంట్రవర్సీ అనేది అక్కడే స్టార్ట్ అయింది అనమాట. సో వర్మ గారు ట్విట్టర్ రూపంలో ట్వీట్ పెట్టకపోయినడితే అసలు ఈ విషయం అనేది మనకి సో మనకి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక టాపిక్ అయ్యేది కాదు. సో మనకి వర్మ గారు మనకి పవన్ కళ్యాణ్ గెలవడంలో ప్రముఖ పాత్ర వహించారు. అది ఎవరు కాదన్నా అవునన్నా సరే అది సో అది నిజం అది. సో అంటే పవన్ కళ్యాణ్ అయితే గెలిచేవాళ్ళేమో కానీ మనకి అంత మెజారిటీ అయితే మనకి సో వర్మ గారి సహకారంతో వచ్చేది కాదేమో. సో మనకి వర్మ గారి సహకారం వల్లే మనకి అంత మెజారిటీ వచ్చిందనమాట. సో మనకి అంటే అన్ని చోట్ల మనకి 175 నియోజకవర్గాల్లో అన్ని చోట్ల ఇప్పుడు టీడీపీ నిలబడిన చోట జనసేన వాళ్ళు బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేశారు, బీజేపీ వాళ్ళు నిలబడిన చోట టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు సపోర్ట్ చేశారు, జనసేన వాళ్ళు నిలబడిన చోట మనకి ఏంటంటే టీడీపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు అందరూ సపోర్ట్ ఇది సమిష్టి కృషి అనమాట. సో అంటే ఏ ఒక్కరిది కృషి అనేది కాదు, సో ఇది సమిష్టి కృషి, ఒక టీం వర్క్ అనమాట. సో అంటే అంత క్లియర్గా చెప్తున్నట్టు మనకేంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు సో ఎంతో సమాలోచనలతో సో ఎన్నో మనకి త్యాగాలు చేసి మనకి ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి కోసమే ఈ కూటమి నెలకొల్పారు. సో ఈ కూటమి నెలకొల్పారు, బాగానే ఉంది. మనకి 2024లో అఖండ విజయంతో మనకి 164 సీట్లు వచ్చినాయి. సో జనసేనకి 21 సీట్లతో స్ట్రైక్ రేట్తో 100% స్ట్రైక్ రేట్తో వచ్చింది. సో మనకి టీడీపీ వాళ్ళు అత్యధికంగా గెలిచారు. అలానే కాకుండా మనకి ఏంటంటే 7 సీట్లతో బీజేపీ ఉందన్నమాట. సో వీళ్ళు ఎన్ని గెలిచినా ఏమి గెలిచినా సరే ఏదైనా సమాలోచన తీసుకోవాలన్నా సరే ఏదైనా సరే మనకు ఒక ఆలోచన కానీ ఒక ఒపీనియన్ కానీ రావాలి అంటే మనకి మూడు పార్టీలు సమీక్షించుకునే చెప్తారు కదా. సో ఆ సమీక్షకి మనకి కూటమిలో ఉన్న నాయకులు కూడా గౌరవించాలి. నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ వర్మ గారి విషయంలో అదే వర్మ గారి విషయం, సో ఆయన ట్వీట్ పెట్టకపోయినట్టయితే అసలు ఈ విషయం జరిగేదే కాదు. సో ట్విట్టర్ రూపంలో ఆయన ఫస్ట్ అనేది ఆయనే లేవనెత్తారు ఈ విషయాన్ని. సో అక్కడ కూడా మనకి పిఠాపురంలో కూడా చాలా లోకలోకలనే స్టార్ట్ అయింది అనమాట. ఎందుకంటే మనకి సో వర్మ గారు ఆధిపత్యం కోరుకుంటున్నారు. వర్మ గారు సైలెంట్గా ఉండే రకం అయితే కాదు. మనకేంటంటే ఫస్ట్ నుంచి ఏంటంటే మనకి సో జనసేన అధ్యక్షుడు మనకి పవన్ కళ్యాణ్ గారు సో రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా ఉంటారు. సో మనకేంటంటే సో పిఠాపురాన్ని నాకు వదిలిపెట్టేస్తారన్న ఆలోచనతోనే మనకి వర్మ గారు అయితే ఉండేవాళ్ళు అనమాట. సో ఆ వర్మ గారి ఆలోచనలు మనకి ఏదైతే అయిందో మనకి 2024లో గెలిచి మనకి ఆ వర్మ గారి ఆలోచన అనేది పటాపంచలే అనమాట. సో అక్కడ మనకి ఏదైనా జనసేన పార్టీకి సంబంధించినటువంటి మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని మనకి ఇన్ఛార్జిగా వేయడము. సో మనకేంటంటే అక్కడ మనకి ఎటు మనకి పిఠాపురంలో మనకి పవన్ కళ్యాణ్ గెలిచారు కాబట్టి సో ఆయన అక్కడ ఉండరు కాబట్టి మనకి ఏంటంటే ఆయనకంటూ ఒక టీం నియమించుకొని ఆ టీం ద్వారా పనులనే చేపిస్తున్నారు. సో వర్మ గారి వర్గానికి పనులు అవ్వట్లేదు, మెయిన్ ప్రాబ్లం అదనమాట. వర్మ గారి వర్గానికి పనులు అవ్వకపోవడం ఏంటంటే ఆయన ఏంటంటే సో ట్విట్టర్ రూపంలో ట్వీట్ చేశారు కాబట్టి మనకి అది స్టార్ట్ చేసినా చేయకపోతే నాగబాబు గారు అసలు ఇప్పుడు కామెంట్స్ వచ్చేవి కాదు. నాగబాబు గారు కామెంట్స్ ఏంటంటే మనకి అంత ఈజీగా వదిలేసే రకం అయితే కాదు. నాగబాబు ఇప్పుడైనా కాదు, మనకి గతంలో మనకి ఏంటంటే సో రామ్ చరణ్ గారిని బాలకృష్ణ గారు అన్నప్పుడు అప్పుడు లేవనెత్తారు. సో ఇప్పుడు మనకి ఏంటంటే నాగబాబు గారు ఒక విషయాన్ని ఏంటంటే అంత ఈజీగా వదిలిపెట్టరు అనమాట. సో నాగబాబుతో వచ్చే ప్రాబ్లమే అది. సో ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీ, సో మనకి కొంచెం ఆచితూచి ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా ఫీలింగు. సో కాకపోతే ఏంటంటే మనకి ఈ విషయాన్ని ఎప్పటి నుంచో దాచుకుని ఆయన ట్విట్టర్ రూపంలో ఎప్పుడైతే ట్వీట్ చేశాడో అప్పటి నుంచే దాచుకొని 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 సో ఇప్పుడైతే మనకి ఏంటంటే బరస్ట్ అయ్యారనే చెప్పాలి. సో ఈ బరస్ట్ అవడం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం పిఠాపురంలో వర్మగారి వర్గానికి జనసేన వర్గాలకి సో పెద్ద దుమారమే లేపింది. సో మనకేంటంటే అంటే నాగబాబు గారు జస్ట్ ఒక 30% తప్పు ఉంటే సో వర్మ గారు అసలు అంటే వర్మగారి తప్పు ఎక్కువ లేకపోయినప్పటికీ అసలు ఇది ఇనిషియేట్ చేయడంలో వర్మగారే ప్రముఖ పాత్ర పోషించారు. సో వర్మ గారు ఇనిషియేట్ చేయకపోతే మనకి అసలు ఏంటంటే ఇప్పుడు ఎమ్మెల్సీ పోవడం కూడా మనకి ఏంటంటే జనసేన వాళ్ళు చేసిన పని అన్నట్టుగా దాన్ని క్రియేట్ చేస్తున్నారు. సో అంటే జనసేన పవన్ కళ్యాణ్ గారు అసలు అలాంటి ఉద్దేశమే ఉంటే వర్మ గారిని అంత చేరదీస్తారా? పవన్ కళ్యాణ్ గారికి ఆ ఉద్దేశం లేదు కాబట్టి మనకేంటంటే సామాజిక సమీకరణాలు వాటన్నిటితో మనకేంటంటే వర్మ గారికి టీడీపీ వాళ్ళు ఇవ్వలేదన్నమాట. పదవి అనేది ఎమ్మెల్సీ పదవి అనేది టీడీపీ వాళ్ళు ఇవ్వలేదు. సో మనకేంటంటే సో 5 ఎమ్మెల్సీ స్థానాల్లో ఒక స్థానం అయితే మనకేంటంటే నాగబాబు గారికి సో అప్పుడు రాజ్యసభ సీటు వదులుకున్నారు. సో మనకేంటంటే అప్పుడు ఎంపీ సీటు అనకాపల్లిలో సీటు వదులుకున్నారు. సో పొత్తు ధర్మం ప్రకారం సో మనకేంటంటే రాజ్యసభ సీటు వదులుకున్నారు. మనకేంటంటే అలా అన్నీ వదులుకొని వదులుకొని ఉన్నారు కాబట్టి మనకేంటంటే జనసేనలో ప్రముఖ పాత్ర ఇప్పుడు మనకి జనరల్ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి మనకి ఆయనకంటూ ఒక హోదా కల్పించాలి కాబట్టి ఎమ్మెల్సీ ఇచ్చారు. సో ఫ్యూచర్లో మనకి మంత్రివర్గంలో తీసుకుంటారు మనకి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో అంటే నాగబాబు గారు చేసింది తప్ప లేదా అనేది సో ఎవరి విశ్లేషణకు వాళ్ళు వదిలేస్తున్నారు. సో దీనికి సంబంధించి మనకి ఏంటంటే మనకి సో గుండు సూది శ్రీనివాస్ అన్న, సో అందరికీ తెలుసు గుండు సూది ప్లస్ AP 175 ఛానల్లో సో దీని గురించి పదే పదే వీడియోలు చేస్తారనమాట. ఆయన కానీ ప్లస్ తులసి, మనకి తులసి కానీ చాలామంది తులసి గారు కానీ అంటే మనకి ప్రముఖ యూట్యూబర్స్ మొత్తం మనకి ఏంటంటే ఈ వీడియో చేస్తారనమాట. సో ఈ వీడియో ఏంటంటే మనకి ఒక్క సైడే చేస్తున్నారు. సో నాగబాబు గారిది తప్పే అన్నట్టు చేస్తున్నారు. సో అది నాకు అవి వినిన తర్వాత కలిసి వేసి నేను ఈ వీడియో చేస్తాను అనమాట. సో అంటే నాగబాబు గారిది తప్పు అని మీరు ఎలా అంటున్నారు? నాగబాబు గారిది తప్పు ఎంతైతే ఉందో మనకి వర్మ గారిది గారు తప్పే. సో నాగబాబు తప్పు అయితే వర్మ గారు చేసింది కూడా తప్పే. అది చిన్నదా పెద్దదా లేకపోతే మనకి చిన్న ప్రభావం వీడియో రూపంలో చెప్పేది ఏంటంటే మనకి వర్మ గారు చేసింది తప్పే అని సో నేను వాదించట్లేదు. కానీ సో మనకేంటంటే నాగబాబు గారు చేసింది తప్పు అని మీరు అంటున్నారంటే సో వర్మ గారు చేసింది అనేది తప్పే అని నేను అంటున్నాను. సో మనకేంటంటే అసలు అంటే ఇనిషియేట్ చేయడంలో మనకి వర్మ గారే ప్రముఖ పాత్ర పోషించారు. అంటే ఆయన ఏంటంటే మనకి జనసేన అధ్యక్షుడు ప్లస్ ప్రస్తుతం డిప్యూటీ మనకి సీఎం గారితో అలా అనడం అంటే నా వల్లే గెలిచారు, సో సొంతగా గెలిచుంటే బాగుండేది అని వ్యంగ్యంగా మనకి సో ఈస్ట్ వెస్ట్ గోదావరి ఎటకారంతో మనకి ఏంటంటే ట్విట్టర్ రూపంలో ట్వీట్ చేశారు. అంటే మనకి సో ప్రతి అన్ని చోట్ల 175 నియోజకవర్గాల్లో సో మనకి అందరి పాత్ర, మనకి మూడు పార్టీల పాత్ర ఉంది కాబట్టి మనకి ఏంటంటే శాసనసభ్యులుగా గెలిచారు. 164 సీట్లు ఎలా అయితే గెలిచారో ప్రతి సీట్లోనూ మనకి జనసేన వాళ్ళది, టీడీపీ వాళ్ళది, ప్లస్ మనకి ఏంటంటే బీజేపీ వాళ్ళది ప్రముఖ పాత్ర ఉంది కాబట్టి 64 సీట్లు అనేవి గెలిచారు. సో ఒక డిప్యూటీ సీఎంని ఒక రాష్ట్ర మనకి జనసేన పార్టీ అధ్యక్షుని పట్టుకుని అలా అనడం అయితే తప్పని నా ఫీలింగ్ అనమాట. సో మనకి అంటే ఈ విషయంలో మాత్రం నేను తులసి చందు గారి గురించి, తులసి చందు గారిని కానీ ప్లస్ మనకి గుండుసూది శ్రీనివాస్ అన్న గారిని, సో చాలామందిని అలానే కాకుండా మనకి ప్రముఖ యూట్యూబర్స్ మనకి పొలిటికల్ ఇంజిన్ కానీ చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయన్నమాట. సో మనకి ఏంటంటే న్యూస్ అంటే మనకి ఆంధ్రప్రదేశ్ గురించి న్యూస్ ఛానల్ చేసే యూట్యూబ్ ఛానల్స్ చాలా ఉన్నాయి. మనకి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఛానల్స్ ఉన్నాయి, టీడీపీకి సంబంధించినవి, జనసేనకు సంబంధించిన న్యూట్రల్ ఛానల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే అంటే వీళ్ళందరూ ఏంటంటే నాగబాబు గారినే పాయింట్అవుట్ చేస్తున్నారు. సో నాగబాబు గారిది తప్పు ఎంతైతే ఉందో సో మనకి వర్మ గారిది కూడా తప్పే ఉందనేది నేను చెప్పి ఈ వీడియో ఉద్దేశం అనమాట. అసలు ఈ వర్మ గారు ఆద్యం పోయకపోతే అసలు ఈ టాపిక్ అనేది ఎట్లా జరిగేదే కాదు. సో ఫార్మేషన్ డేలో మనకి నాగబాబు గారు కానీ సో అసలు దాని గురించి వ్యాఖ్యానించే వాళ్ళే కాదు. సో జై జవాన్ జై కిసాన్. Thank you so much. So ఇలాంటి వీడియోలు మీరు సో నలుగురి చేత సబ్స్క్రైబ్ చేయించి ప్లస్ నలుగురికి షేర్ చేసి సో మనకి ఏంటంటే మన ఛానల్లో తోడ్పాటుని ఇస్తారని కోరుకుంటున్నాను. సో ఈ మధ్య సమయభావం వల్ల మనకి ఏంటంటే మనకి సో వీడియోస్ చేయడం కుదరకపోవడం వల్ల, అది కాకుండా ఏంటంటే మనకి సో మనకి నా జాబ్ పర్పస్ సైడ్ కానీ ప్లస్ మనకి ఏంటంటే సో ఛానల్ను కూడా కొంచెం నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని నేను సో డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ చేస్తున్నాను కాబట్టి సో దానివల్ల ఏంటంటే మనకి కొంచెం వీడియోస్ చేయడం అనేది కొంచెం లేట్ అవుతుంది. సో మీ యొక్క సపోర్టు తోడ్పాటు ఇస్తే మనకేంటంటే మంచి మంచి వీడియోస్ ఈ ఛానల్లో రావడానికి సో మంచి చేసిన వాళ్ళు అవుతారు. Thank you so much.